Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. గతంలో వైసీపీ ప్రభుత్వంలో సీఎంఓలో కీలక అధికారిగా వ్యవహరించిన ధనంజయ రెడ్డిపై ఇప్పుడు చాలామంది రాజకీయ నాయకులు చాలా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఒక పార్టీ అధికారంలోకి వచ్చిందంటే అందులో నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు ఇలా పలువురు కృషి చేస్తేనే ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తుంది. అలా చేయనప్పుడు ఆ పార్టీ అధికారంలోకి రావడం అసాధ్యం. నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు ఎన్నికల సమయంలో తాము అభిమానించే పార్టీ అధికారంలోకి రావాలని చాలా ఇబ్బందులు పడుతూ కూడా పార్టీ కోసం పనిచేస్తూ ఉంటారు. మరి అలాంటి నాయకులకు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలువ లేకపోతే మరి ఆ నాయకుల పరిస్థితి ఏంటి అనేది ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ఆలోచించాలి. ఖచ్చితంగా ఒక పార్టీ అధికారంలోకి రావడానికి చాలా కష్టపడితేనే అది సాధ్యమవుతుంది. పార్టీ అధినేత ఒక్కడే కష్టపడినంత మాత్రాన ఏ పార్టీ అధికారంలోకి రాదు. ఈ విషయాన్ని ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా, ఏ నాయకుడు ముఖ్యమంత్రిగా ఉన్నా గుర్తు పెట్టుకోవాలి. అధికారం వచ్చినంత మాత్రాన కొమ్ములు రావు. అలా కొమ్ములు వస్తే అధికార మదంతో ఇష్టారాజ్యంగా వ్యవహరించి నాయకులను, ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను పట్టి పట్టనట్లుగా చూసుకుంటే చివరికి ఆ పార్టీ ఓడిపోవాల్సిందే, ఆ నాయకుడు నష్టపోవాల్సిందే. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తించాలి. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలా కీలకంగా వ్యవహరించిన అధికారి ధనంజయ రెడ్డి ఈరోజు ఆయన జైలుకి వెళ్ళాక చాలా విషయాలు ఆయన గురించి బయటకు వస్తున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేలను ఆయన ఎంత ఇబ్బంది పెట్టాడో ఇప్పుడు నాయకులు బయటకు వచ్చి చెప్తున్నారు చాలామంది. ఈరోజు ఆ పార్టీలో కొంతమంది నాయకులు లేకపోవచ్చు, వారు చెప్పేవి నిజాలు అనేలా ధనంజయ రెడ్డి ప్రవర్తన అప్పట్లో ఉండేది అనేది ఇప్పుడు రాజకీయంగా రాజకీయ నాయకుల్లో జరుగుతున్న చర్చ. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి ఖచ్చితంగా ఇలాంటి అధికారుల పాత్ర కూడా ఉంది అనేది ఈ అధికారుల తీరును బట్టి చూస్తే తెలుస్తుంది. ఒక నాయకుడు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలవాలంటే ఎంతో కష్టపడాలి. ఎన్నికలు ముగిసి ఫలితాలు వచ్చి తను గెలిచాను అని తెలిసే వరకు పోటీ చేసిన నాయకులు రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రతిరోజు ఎన్నికల్లో ఫలితం ఏమొస్తుందో, ప్రజలందరూ నాకు ఓటేశారో లేదో, మా పార్టీ గెలుస్తుందో లేదో, నేను గెలుస్తానో లేదో, ప్రజలు నన్ను నమ్మి ఓటేశారో లేదో, ఇలా చాలా రకాలుగా ఆలోచించి ఆరోగ్యపరంగా కూడా నాయకులు చాలా అవస్థలు పడుతుంటారు. అంత కష్టపడి ఎమ్మెల్యేగా గెలిచి తమ పార్టీ అధికారంలోకి వచ్చాక ఎవరైతే సీఎంగా ఉంటాడో ఆ నాయకుడు ఎమ్మెల్యేల గురించి పట్టించుకోకుండా, వారికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే ఆ నాయకుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. ఈ ధనుంజయ రెడ్డి అనే అధికారి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను ఇబ్బంది పెట్టాడు. కాబట్టి చాలామంది నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఎన్నికల్లో సరైన కృషి చేయలేదు అనే విమర్శలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాకు చెందిన ఒక నాయకుడు శ్రీధర్ రెడ్డి, ఆయన రాజశేఖర్ రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఆయన వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ కావడానికి ఉదయం 10 గంటలకు పోతే రాత్రి 8 గంటలకు ఆయనకు అపాయింట్మెంట్ దొరికిందంటే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఎంత ఇబ్బంది పడి ఉంటారో ఇలాంటి నాయకులు చెప్తున్న మాటలు వింటే అర్థమవుతుంది. అప్పట్లో ధనుంజయ రెడ్డి అనే అధికారి షాడో సీఎంగా వ్యవహరించారని ఈరోజు నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఒక్కసారి పార్టీ అధినేతలు కూడా ఆలోచించాలి. పార్టీ అధికారంలోకి వచ్చి మీరు ప్రభుత్వంలో ఉన్నారంటే అందుకు రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాలకు చెందిన నాయకులు కష్టపడి పనిచేస్తేనే మీరు ముఖ్యమంత్రి అవుతారు, మీ పార్టీ గెలుస్తుంది. మీరు గెలిచిన తర్వాత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నాయకులకు ఎంత విలువిస్తారో అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే విలువ ఆ నాయకులకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. అలా ఇవ్వలేకపోతే, అలా తప్పు చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎంతగా నష్టపోయిందో అన్ని పార్టీల అధినేతలు ఆలోచించుకోవాలి. గతంలో సీఎంఓలో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయారు. అలా చేయలేకపోయారు కాబట్టి ఈరోజు పార్టీ తీవ్రంగా నష్టపోయింది. అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుంది, జిల్లాలలో ఏం జరుగుతుంది, నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది, ఎమ్మెల్యేలందరూ నియోజకవర్గాల్లో అభివృద్ధి చేస్తున్నారా లేదా, లేకుంటే ఆ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉందా, ఆ నియోజకవర్గంలో ఆ నాయకులపై ఎంత వ్యతిరేకత ఉంది, ఎందుకు వ్యతిరేకత ఉంది అనేది ఒక్కసారి ఆలోచించి చర్చించి సరైన నిర్ణయాలు తీసుకొని ఉంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చేది. అలాంటి పని చేయలేదు కాబట్టే ఈరోజు వైసీపీ ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది. 11 సీట్లకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇవ్వలేదు. అందులో ముఖ్యంగా చాలామంది నాయకులు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పని చేయలేదు. ఈసారి వైసీపీ ఓడిపోతే పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి నాయకుల విలువ, కార్యకర్తల విలువ తెలుస్తుంది అనే ఉద్దేశంతోనే 2024 ఎన్నికల్లో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ పార్టీకి పని చేయకుండా దూరంగా ఉన్నారు అనే విధంగా ఎన్నికలు అయిపోయిన తర్వాత చాలామంది చర్చించుకున్నారు. కాబట్టి ప్రతి పార్టీ అధినేతలు ఖచ్చితంగా ఆలోచించండి. ప్రభుత్వం అధికారంలో ఉంటే మీరు మీకు ఇష్టమైన అధికారులను, మీకు అనుకూలంగా ఉన్న అధికారులను ఎవరినైనా పెట్టుకోవచ్చు. కానీ పార్టీ అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న పార్టీని నడిపించడానికి నాయకులు అవసరం, అధికారులు పనికిరారు. అధికారులు మీ ప్రభుత్వం ఉన్నప్పుడే మీతో పాటు ఉంటారు. తరువాత మరో ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వంలో అధికారులుగా పనిచేస్తారు. కానీ ఎప్పటికీ పార్టీ కోసం, నాయకుని కోసం పనిచేసేది నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులే. ఈ విషయాన్ని నాయకులు గుర్తించాలని కోరుకుందాం. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సీఎంఓలో ధనంజయ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను పరకపుల్ల కంటే హీనంగా చూసేవారు. అసలు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంట్ ఇప్పించడానికి ధనంజయ రెడ్డి సానుకూలంగా ఉండేవారు కాదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శలు చేస్తున్నారు లోపల. అయితే పార్టీ అధినేతలందరూ మాత్రం ఇలాంటి అధికారుల వల్ల పార్టీకి నష్టం వస్తుంది అనే విషయాన్ని గుర్తించాలని కోరుకుందాం.